హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో పదకొండవ తేదీ గురువారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఈ రోజున గ్రహ స్థితులు ఎలా ఉండబోతున్నాయి, రాబోయే ఫలితాలు శుభ ఫలితాలా అశుభ ఫలితాలా, Thularasi జాతకులకు ఈ రోజున కలసి వస్తుందా లేదా అంటే ఖచ్చితంగా కలసి వస్తుంది. అలాగే ఆకస్మిక ధన లాభం కూడా కలగబోతుంది. మంచి మంచి శుభవార్తలు ఈ రోజున Thularasi జాతకులు పొందుకోబోతున్నారు. కష్టం వెనుక సుఖం అన్న చందన ఈ రోజున సుఖవంతమైన ఫలప్రదమైనటువంటి ఫలితాలు మీకోసం ఎదురు చూస్తున్నాయనడంలో సందేహమే లేదు. అసలు Thularasi జాతకులకు ఈ రోజున ఎలా ఉండబోతుంది, ఆ శుభ ఫలితాలు ఏమిటి, ఆకస్మిక ధన ప్రాప్తి ఏ విధంగా ఎలా కలగబోతుందో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఈ రోజున ఇంతటి అద్భుత ఫలితాలు మీకు కలగబోతున్నాయి. భగవంతుని అనుగ్రహం కలగబోతుంది. లక్ష్మీదేవి కృపా కటాక్షాలు మీపై ఈ రోజున మెండుగా ఉండబోతున్నాయి. ధనానికి అధిపతి అయినటువంటి లక్ష్మీదేవి ఈ రోజున మీకు ఎన్నో రకాలైనటువంటి ధనానికి సంబంధించిన శుభవార్తలు ఇవ్వబోతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి కలగబోతుంది. ఎటువైపు నుంచి ఎలా మీకు ధనం వస్తుందో ఎవరు ఊహించలేకపోతారో. నలుదిశలా ధన ప్రవాహం మీ ఇంట ఈ రోజున మొదలు కాబోతుంది. ఇదంతా మీరు చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో అని అందుకే అనడం జరిగింది. ఇంతటి ఊహించని ఫలితాలు మీకు దక్కబోతున్నాయంటే ఖచ్చితంగా ఇందులో ఆశ్చర్యమే లేదు. నక్కతోక తొక్కినట్లే చెప్పాలి. Thularasi జాతకులు ఈ రోజున మాత్రము ఎన్నో రకాలైనటువంటి ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీరు అస్సలు నమ్మలేకపోతారో, నమ్మలేనంత ఫలితాలు, పెను మార్పులు మీ జీవితంలో ఈ రోజున ఖచ్చితంగా జరిగి తీరుతాయి. విదేశీ ప్రయాణాల కోసం ఎన్నో రోజుల నుంచి కష్టపడుతూ ఉన్నారు Thularasi జాతకులు. ఆ యొక్క ఫలితాల్లో ఎన్నో రకాల అడ్డంకులు కలుగుతూ వస్తున్నాయి. మీరు ఎన్ని చేసినా నూటికి రెండు వందల శాతం మీ యొక్క ప్రయత్నం చేసినా కూడాను విదేశీ ప్రయాణాల విషయంలో మీకు ఎల్లప్పుడూ కూడా ఏదో రకమైనటువంటి ఆటుపోట్లు కలుగుతూనే ఉన్నాయి. ఈ రోజున Thularasi జాతకులు ఊహించని శుభవార్త మీ చెవిన పడబోతుంది. విదేశీ ప్రయాణానికి సంబంధించినటువంటి అడ్డంకులు ఒక్కొక్కటిగా ఈ రోజున తొలగిపోతాయి. అలాగే శుభవార్త ఏమిటంటే గనక అన్ని క్లియర్ అయిపోయి మీరు విదేశాలకు వెళ్లడానికి ఒక మంచి డేట్ ని కూడా ప్లాన్ చేసుకుంటారు. ఇది ఖచ్చితంగా మీ యొక్క లక్ష్యమనే చెప్పాలి. లక్ష్య సాధన దిశగా ఈ రోజున మీరు అడుగులు వేస్తారు, అది కూడా భగవంతుని అనుగ్రహంతో. ఇక మీ యొక్క ప్రయత్నం మొదలు పెట్టేయండి. ప్రయత్న లోపం లేకుండా ఖచ్చితంగా విజయాన్ని సాధించడం మీ వంతు అవుతుంది. అయితే ఇక్కడ చెప్పుకోదగ్గ ఇంకొక విషయం ఏమిటంటే గనక ఫినాన్షియల్ గా ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో విదేశాలకు వెళ్లడానికి Thularasi జాతకులు మీరు బ్యాంక్ లోన్ కి సంబంధించి కావచ్చు, లేకపోతే గనక ఎక్కడైనా పర్సనల్ లోన్ పరంగా ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా ఈ రోజున మీకు లోన్స్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది నిజంగా ఆకస్మిక ధన ప్రాప్తి అని చెప్పొచ్చు. అలాగే షూరిటీ సైన్ కోసం చూస్తున్నా కూడాను ఈ రోజున వడివడిగా ఆ యొక్క పనులు అన్ని కూడాను చిన్న పనులు అయినా పెద్ద పనులు అయినా కూడా అవి అన్ని కూడా తొలగిపోతాయి. ఇక ఇంకొకటి ఏమిటంటే గనక Thularasi జాతకులు కోర్టు సమస్యలు ఏదైతే అంటే పూర్వీకుల పరంగా రావాల్సినటువంటి సంక్రమించవలసినటువంటి ఆస్తి తాలూకా సమస్యలు కోర్టు కోర్టులో నలుగుతూ ఉన్నట్లయితే గనక ఆ యొక్క సమస్యలకు ఈ రోజున మీరు ఇంకొక విధంగా చెక్ పెట్టబోతున్నారు. కోర్టు సమస్యలను మీరు పెద్ద మనుషుల మధ్యలో కూర్చొని సంధి కుదుర్చుకునే ప్రయత్నం చేస్తారు. మీరు పెద్ద మనుషుల మధ్య కూర్చొని మధ్యవర్తిత్వంతో మీ యొక్క సమస్యకు సంధి కుదుర్చుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే మీకు ఆకస్మిక ధన ప్రాప్తి పూర్వీకుల సంక్రమిత ఆస్తి పరంగా కలగబోతుంది. అలాగే మీకు ఏమిటంటే గనక మీ యొక్క జీవిత భాగస్వామి అంటే స్త్రీ ధనం రూపంలో వారి యొక్క పుట్టింటి ఆస్తి కూడా ఈ రోజున మీరు అందుకోబోతున్నారు. అలాగే గతంలో పెట్టిన పెట్టుబడుల రీత్యా వ్యాపార పరంగా కూడాను ఈ రోజున వ్యాపారం పుంజుకుంటుంది. వ్యాపార పరంగా మీరు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి లాభాలు పొందుకోబోతున్నారు. మీ యొక్క జీవితంలో నలు దిశలా కూడాను ధన ప్రవాహం అనేది ఈ రోజు నుంచి మొదలు అవుతుందని చెప్పడంలో సందేహమే లేదు. అయితే ఎగిరి గంతేసే శుభవార్త ఇంకొకటి ఏమిటంటే గనక Thularasi వారి జాతకులకు మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో మీరు తీసుకున్న నిర్ణయం అంటే ప్రేమికులు మీరు మీ యొక్క జీవిత భాగస్వామి గురించి మీ ఇంట్లో చెబుతారు. అయితే ఇప్పటి వరకు కూడాను మీ ఇంట్లో ఇటువంటి విషయాలకు అస్సలు ఒప్పుకోరు అనే భావన మీ మధ్యలో ఉంటుంది.
కానీ మీ యొక్క జీవితంలో, మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాన్ని మీ యొక్క కుటుంబ సభ్యులు అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులు కూడాను ఇద్దరు కూడాను ఒప్పుకుంటారు. మీ యొక్క నిర్ణయంతో వారు ఏకీభవిస్తారు. ఇరుపక్షాల కూడా ఆనందిస్తారు, సమ్మతిని తెలియజేస్తారు. మీరు వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి ఇరు కుటుంబ సభ్యులు కూడాను ఎంతో ఆనందంగా అంగీకరిస్తారు. ఇది నిజంగా ఈ రోజున Thularasi జాతకులకు ఊహించని శుభవార్తే అవుతుంది. ఎన్నో ఏళ్లుగా మీరు ఈ విషయం చెప్పలేక నలిగిపోతూ ఉండవచ్చును. కానీ చాలా ఈజీగా, చాలా తేలికగా భగవంతుని అనుగ్రహంతో ఈ సమస్యకు ఈ రోజున చెక్ పెట్టబోతున్నారు. ఇది ఖచ్చితంగా మిమ్మల్ని, మీ మనసుని ఆనందపరిచి మీ హృదయం ఉప్పొంగిపోయే వార్తగా చెప్పడం జరుగుతుంది. ఈ రోజున మట్టి పట్టుకున్న Thularasi జాతకులకు బంగారం అవుతుంది. సమస్య అనుకున్నది సమస్య కాకుండా సంతోషకరమైన వార్తగా మారి మీ జీవితంలోకి వస్తుంది. నిజంగా ఈ రోజున దైవ బలం మీతో సంపూర్ణంగా ఉండబోతుంది. ఇదంతా మీరు చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారు అని అందుకే అనడం జరిగింది. ఇంతటి ఊహించని ఫలితాలు మీకు దక్కబోతున్నాయంటే ఖచ్చితంగా ఇందులో ఆశ్చర్యమే లేదు. Thularasi జాతకులు ఇంతటి అనుకూలమైనటువంటి సమయాన్ని అస్సలు వదులుకోవద్దు. ప్రతి నిమిషాన్ని కూడాను ఉపయోగించుకోండి. బద్ధకాన్ని విడనాడండి. మీ యొక్క జీవితంలో ఈ రోజు చాలా వరకు కూడాను ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. జీవితంలో ఒక్క రోజైనా సంతోషంగా ఉండాలని ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. అటువంటి రోజు ఈ రోజే, ఈ శుభదినమే మీకు ఇలా ఉండబోతుంది. ఎన్నో రకాలుగా మీరు ప్రయత్నిస్తున్న ఫలితం పొందక ఈ రోజు వరకు నిరాశతో ఉండవచ్చు. కానీ ఈ రోజున ఒకదాని వెంబడి ఒకటి ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి శుభవార్తలు, అందులోన ఆర్థిక స్థిరత్వం కలగజేసే శుభవార్తలు ఈ రోజున పొందుకోబోతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, జూలై మాసంలో పదకొండవ తేదీ గురువారం తిథి నాడు Thularasi జాతకులు మీ యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, ఎన్ని రకాలైనటువంటి సంతృప్తికరమైనటువంటి విషయాలు వినబోతున్నారో, ఏ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అని కంగారు పడినా ఈ రోజున మాత్రము అంతా ప్రశాంతంగానే ఉంటుంది. మీ మానసిక సంతృప్తి ఇంకా రెట్టింపు అవుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.